పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేలా లాగేసి సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేళ లాగేసి సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై, ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేళ లాగేసి సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. ఇష్ట సఖి నా చిలుక నీ పలుకే బంగారంగా, అష్టపదులే పలికే నీ నడకే వయ్యారంగా, కలిసొచ్చేటి కాలాల కౌగిళ్ళలో కలలొచ్చాయిలే, కలలొచ్చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాయిలే. అనుకోని రాగమే అనురాగ దీపమై, వలపన్న గానమే ఒక వాయులీనమై, పాడే మది పాడే. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేళ లాగేసి సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. పట్టుకుంది నా పదమే నీ పదమే పారాణిగా, కట్టుకుంది నా కవితే నీ కలలే కళ్యాణిగా, అరవిచ్చేటి ఆబేరి రాగాలకి స్వరమిచ్చావులే, ఇరుతీరాల గోదారి గంగమ్మకే అలలిచ్చావులే. అలయింకి పాటలే ఇలపూల తోటలై, పసి మొగ్గ రేకులే పరువాల చూపులై, పూసే విరబూసే. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేళ లాగేసి సల్లంగా, దాని సన్నాయి చల్లోన సంపెంగా. ముల్లోకాలే కుప్పెలై జడ కుప్పెలై, ముల్లోకాలే కుప్పెలై జడ కుప్పెలై, ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా.